అందరికీ నమస్కారం. భారతీయ కళా మహోత్సవం twenty ninth September to sixth October రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్రపతి నిలయం bollaram secunderabad లో Ministry of Development of North Eastern Region, Rashtrapati Bhavan, Ministry of Culture, Government of India వాళ్ళు ఇక్కడ eight states endless flavours for discover అని మామూలుగా మరి రాష్ట్రపతి నిలయం bollaram లో సందర్శనతో పాటు ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఈ ప్రోగ్రామ్ను పెట్టడం జరిగింది. నేను సండే నాడు వెళ్ళడం కూడా జరిగింది, ట్వంటీ నైన్త్ నాడు. మరి దీన్ని మామూలుగా టికెట్ ఎలా, మరి పర్మిషన్ ఎలా బుక్ చేసుకోవడము, ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో కూడా చూపిస్తాను. మీరు ఇవన్నీ కూడా భారతీయ కళా మహోత్సవం ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ ఇది హైదరాబాదు నార్త్ ఈస్ట్ ఇండియా, మొత్తం నార్త్ ఈస్ట్ ఇండియా వాళ్ళందరూ కూడా ఈ ఇది రాష్ట్రపతి భవన్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఈ స్కాన్ చేసి కూడా ఫ్రీ ఎంట్రీ బుక్ here, ఆ ఫ్రీ ఎంట్రీ ఎలా చేసుకోవాలి, మరి మీరు రాష్ట్రపతి నిలయం అని ఆ వెబ్సైట్కి కూడా వెళ్ళి కూడా మనం చేసుకోవచ్చు. అది కూడా నేను ఎలా చేస్తానో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇరవై తొమ్మిది సెప్టెంబర్ నుంచి సిక్స్త్ అక్టోబర్ వరకు మరి bollaram లో ten A M to eight P M, last entry at seven P M ఉంటుంది. మరి north states of north east Arunachal Pradesh, Assam, Manipur, Meghalaya, Mizoram, Nagaland, Sikkim and Tripura ఈ రాష్ట్రాల వాళ్ళు మరి అనేక ఉత్పత్తులు, మరి అద్భుతమైన రాష్ట్రపతి నిలయము, మీరు ఎన్నో ఎకరాలలో కూడా అది ఎంతో ప్రశాంతంగా ఉన్న రాష్ట్రపతి నిలయాన్ని కూడా చూడవచ్చు. తర్వాత మరి అక్కడ నార్త్ ఈస్ట్ ఈ స్టేట్స్ వాళ్ళు తీసుకొచ్చిన అనేక కళ రూపాలు కూడా, మరి అవన్నీ కూడా వాళ్ళు తీసుకొచ్చిన అనేక వస్తువులను కూడా మనం చూడొచ్చు. అలాగే అనేక కళారూపాలు కూడా చూడొచ్చు. ఈ విధంగా అన్ని మరి కళారూపాలు కూడా అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. ఈ వారం రోజులలో మరి ఇక్కడ అపురూపమైన ప్రామాణిక హస్తకళ, చేనేత ఉత్పత్తులు, అద్భుతమైన కళలు, నోరూరించే వంటకాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, మ్యూజికల్ మరెన్నో అనుభూతి చెందడానికి మనం వెళ్ళొచ్చు. భారతీయ కళా మహోత్సవం ఈ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుండి ఆరు వరకు ten A M to eight P M. మరి ఇక్కడ మనం ఎలా బుక్ చేయాలో, టికెట్స్ ఎలా బుక్ చేయాలో కూడా నేను ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తాను. జస్ట్ మరి ఇక్కడ గూగుల్కి వెళ్ళండి, రాష్ట్రపతి నిలయం అని ఇక్కడ మీరు సెర్చ్ చేయండి. రాష్ట్రపతి నిలయం అని ఇట్లా సెర్చ్ చేయగానే మీకు ఈ విధంగా రాష్ట్రపతి నిలయం విజిట్స్ బుకింగ్ అని ఈ విధంగా వస్తుంది. మీరు రాష్ట్రపతి నిలయాన్ని ఇట్లా క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా popup experience magical north east India in Hyderabad Bharatiya Kala Mahotsav అని ఈ విధంగా మీకు రావడం జరుగుతుంది. జస్ట్ ఇక్కడ బుక్ now అని ఉంది కదా, ఇక్కడ మీరు బుక్ now అనే జస్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత my bookings అనే డేటు అండ్ స్లాట్ ఇట్లా ఉంటుంది. మీరు ఇండివిజువల్ పోవచ్చు, small group, defence, paramilitary, school, college, maximum ఏ విధంగా ఎంతమంది అయినా మీరు వెళ్ళొచ్చు. మామూలు ఇండివిజువల్గా పోవాలనుకుంటే ఇండివిజువల్ అని క్లిక్ చేయండి. తర్వాత సెప్టెంబర్ అయితే సెప్టెంబర్, లేదా ఇప్పుడు సెప్టెంబర్ ఆల్రెడీ ఇలా లాస్ట్ కాబట్టి అక్టోబర్ డేట్స్ ఏదైనా మీరు ఒక డేట్ సెలెక్ట్ చేసుకోండి. అక్టోబర్ ఒకవేళ మీరు సెకండ్ పోదామంటే అక్టోబర్ ఇలా సెకండ్ అని క్లిక్ చే క్లిక్ చేసుకోండి. మళ్ళీ టైమింగ్స్ కూడా మీరు ఏ టైంకి పోదాం అనుకుంటారో ఆ టైంను మీరు క్లిక్ చేసుకోవచ్చు. అప్పుడు దీంట్లో లెవెన్ ఏఎం పోదాం అనుకున్నాను అనుకోండి, లెవెన్ ఏఎం అని ఇలా క్లిక్ చేసి ఇక్కడ మీకు ఎంతమంది ఒకవేళ ప్లస్ వన్నా ప్లస్ టూనా మీరు ఎవరైనా ఇండియన్ అంటే బిలో ఎయిట్ ఇయర్సా are above eight ఇయర్సా ఏదనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎబో ఎయిట్ ఇయర్స్ అయితే జస్ట్ ప్లస్ సింబల్ వన్, ఆ విధంగా వన్ ఆర్ టూనా ఇలా క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కంటిన్యూ, ఎంతమంది అయితే అన్ని ప్లేస్లు అట్లా చేసుకోండి. అలాగే నెక్స్ట్ కంటిన్యూ అని ఇలా క్లిక్ చేయాలి. మరి my booking ఇక్కడ national Indian other mobile number కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది, గెట్ ఓటీపీ అని ఉంటుంది. మీరు ప్లీజ్ వెరిఫై ఓటీపీ అని మనకు రావడం జరుగుతుంది. ఓటీపీ మనం ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై కొడితే మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. క్యాచ్ కూడా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు జస్ట్ ఈ ప్రాసెస్లో మీ నేము ఇవన్నీ కూడా క్లిక్ చేసినట్టయితే తర్వాత కంటిన్యూ కొట్టి ఇలా మీ ప్రాసెస్లో వెళ్ళిపోతే మీకు పీడిఎఫ్ కూడా ఒకటి రావడం జరుగుతుంది. లేకపోతే ఫ్రీ టికెట్స్ అక్కడే కూడా మనం చేసుకోవచ్చు. మీ నేము, మీ స్టేటు, సెలెక్ట్ డిస్టిక్, తర్వాత ఈ క్యాచ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ డిస్టిక్ అలాగే ఐడి ఏం తీసుకొస్తారు, సెలెక్ట్ ఆధారా, పానా, డ్రైవింగ్ లైసెన్సా, మనం ఏదైనా ఆధార్ కార్డ్ అయితే ఆధార్ కార్డు, ఈ విధంగా మనం డీటెయిల్స్ అయితే అలాగే క్యాప్చా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ విజిట్ షెడ్యూల్ వచ్చింది, two second October time eleven A M Rashtrapati Nilayam Hyderabad. Tickets primary experience ticket Indian eight year old, ఇక్కడ టోటల్ ఈ విధంగా రావడం జరిగింది. బుక్ now అని మనం క్లిక్ క్లిక్ చేసినట్టయితే బుక్ now అని success, thanks your ticket is booked, your unique I D visiting no ఇట్లా అని చెప్పేసి డౌన్లోడ్ టికెట్ అని ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనం డౌన్లోడ్ క్లిక్ చేసిన తర్వాత ఇట్లా కొత్తగానే ఇట్లా పీడిఎఫ్ చూపిస్తుంది. ఆర్ మోర్ పీడిఎఫ్ మనం ఇట్లా క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా మనకు ఆల్రెడీ టికెట్ కన్ఫర్మ్ అయినట్టు. ఇక్కడ దీన్ని మనం ఎవరికైనా సెండ్ ఫైల్ అని వాట్సాప్లో కానీ ఎక్కడైనా మనం పంపించుకోవచ్చు. సెండ్ చేసినట్టయితే వాట్సాప్లో ఆల్రెడీ ఈ విధంగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా బుక్ చేసుకొని రాష్ట్రపతి నిలయంలో అనేక అద్భుతమైన విషయాలు కూడా మరి చూసి రావచ్చు. నేను ఆల్రెడీ వెళ్ళడం జరిగింది కాబట్టి అవన్నీ కూడా నీకు మీకు నెక్స్ట్ వీడియోలలో నేను ఏమేమి తిరిగాను, అక్కడ ఏమేమి చూశాను, అవన్నీ అంశాలు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు అందరూ కూడా ట్వంటీ నైన్ సెప్టెంబర్ నుంచి ఆరు అక్టోబరు మరి తెలంగాణలోని హైదరాబాద్లో bollaram లో జరుగుతున్న ఈ హైదరాబాదు అంటే నార్త్ ఈస్ట్ ఇండియా మరి వాళ్ళను చూడడానికి కానీ ఈ భారతీయ కళా మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగుని మరి విజయవంతం చేయడానికి మీరందరూ కూడా హాయిగా వెళ్ళి మీరు అక్కడ ఉన్న ప్రకృతిని, తర్వాత అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళ కళారూపాలను, వాళ్ళ వస్తువులను అన్నీ కూడా మరి అక్కడ చూడొచ్చు. అవన్నీ కూడా నేను కూడా చూసిన విషయాలు కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను.
Rashtrapati Nilayam in association with the Ministry of Development of North Eastern Region presents భారతీయ కళా మహోత్సవ్. నార్త్ ఈస్ట్ ఇండియా యొక్క అపురూపమైన ప్రామాణిక హస్తకళ మరియు చేనేత ఉత్పత్తులు, అగ్రి అండ్ జిఐ ప్రాంతాల ఉత్పత్తులు, అద్భుతమైన కళలు, నోరూరించే వంటకాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, మ్యూజికల్ ఎక్స్ట్రావగాన్సా, ఎగ్జాటిక్ టూరిజం ఇంకా మరెన్నో అనుభూతి చెందడానికి విచ్చేయండి. భారతీయ కళా మహోత్సవ్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుండి అక్టోబర్ ఆరో తేదీ వరకు ten A M to eight P M. వేదిక Rashtrapati Nilayam, Bollaram, Secunderabad. Visit dot Rashtrapati Bhavan dot G O V dot in కి లాగాన్ అయ్యి లేదా వెన్యూ వద్ద మీ ఫ్రీ టికెట్స్ ని బుక్ చేసుకోండి. వేదిక వద్ద స్పెషల్ షటిల్ సర్వీస్ అందుబాటులో ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.